అమ్మ చెప్పిన ఒక చిన్ని కథ. ఈ రోజు కథ నిజమైన తెలివి. రామాపురంలో రాజారావు అనే వ్యాపారి ఉన్నాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. వారిలో ఒకరికి తన వ్యాపార బాధ్యతలను అప్పచెప్పాలని వారికో పరీక్ష పెట్టి ఆ పరీక్షలో ఎవరు నెగ్గితే వారిని తన వ్యాపార బాధ్యతలను అప్పగించుటకు నిర్ణయించుకున్నాడు. తన ఇద్దరు కొడుకులను పిలిచి కొంత డబ్బు ఇచ్చి ఈ డబ్బుతో ఇంటిని పూర్తిగా నింపగల వస్తువు ఏదైనా కొనమని వారితో చెప్పాడు. పెద్ద కొడుకు డబ్బు తీసుకుని ఉన్న పలంగా మార్కెట్ వైపు వేగంగా వెళ్ళి మార్కెట్లో ఉన్న వస్తువుల్లో గడ్డి చాలా చౌకగా వస్తుందని అతను తెలుసుకున్నాడు. తండ్రి ఇచ్చిన మొత్తం డబ్బులను గడ్డి కొనడానికి ఉపయోగించి ఇంటిని నింపడానికి చూశాడు. కానీ ఆ గడ్డి ఇంటి మొత్తం నింపడానికి సరిపోలేదు. రెండో కొడుకు తన తండ్రి అప్పచెప్పిన పని ఎంతో తెలివితేటలతో పూర్తి చేయాలి అని అనుకున్నాడు. దాని గురించి బాగా ఆలోచించి తండ్రి ఇచ్చిన రెండు రూపాయల్లో ఒక రూపాయితో కొవ్వొత్తు కొని ఇంటికి వచ్చి గదిలో కొవ్వొత్తుని వెలిగించాడు. చూస్తుండగానే ఆ కొవ్వొత్తు వెలుగు ఇంటి మొత్తాన్ని నింపేసింది. వ్యాపారి తన చిన్న కొడుకు తెలివితేటలకు మెచ్చుకుని వ్యాపార బాధ్యతలు అప్పచెప్పి అతనికి తోడుగా సహాయ సహకారాలు అందించమని పెద్ద కొడుకు చెప్పాడు. ఇద్దరు కొడుకులు సంతోషించారు. ఇలాంటి మరిన్ని తీయటి అమ్మ చెప్పిన కథల కోసం subscribe my YouTube channel.